కాంగ్రెస్ పార్టీ కుట్రలను బహిర్గతం చేసేందుకు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR సహా పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల బృందం శుక్రవారం మేడిగడ్డను సందర్శించనున్నట్లు మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ అన్నారు. గురువారం సాయంత్రం గోదావరిఖనిలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రాజెక్టులపై ఇష్టానుసారంగా మాట్లాడితే సహించేది ఉండదని సూచించారు. సాగు, త్రాగునీరు అందించే ప్రాజెక్టులు తెలంగాణకే తలమానికమని పేర్కొన్నారు. కాళేశ్వరం లాంటి భారీ ప్రాజెక్టుల నిర్మాణం ఘనత బీఆర్ఎస్ అధినేత కేసీఆర్దేనని, అవగాహన రాహిత్యంతో ప్రాజెక్టులపై కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇష్టానుసారంగా మాట్లాడుతుండడం సరైంది కాదని ఖండించారు. KTRతో పాటు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు గురువారం రాత్రి రామగుండంలో బస చేసి శుక్రవారం ఉదయం కన్నెపల్లి మేడిగడ్డ బ్యారేజ్ని సందర్శించనున్నట్లు చందర్ వివరించారు.
కాళేశ్వరం ప్రాజెక్టు జీవధార, సజీవ జలధార. భారతదేశంలో ఉన్నటువంటి మేధావులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా కేసీఆర్ గారు నిర్మాణం చేసినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు మీద ప్రశంసల జల్లు కురిపించినటువంటి ఆ సందర్భం నుండి కాళేశ్వరం ప్రాజెక్టు మీద కుట్రలు, కుతంత్రాలు మొదలుపెట్టింది ఈ కాంగ్రెస్ పార్టీ. అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ప్రజల అవసరాలను తీర్చకపోగా కేసీఆర్ గారిని ఆ ప్రాజెక్టు మీద బురద జల్లేటువంటి ఒక కుట్రలు పండింది. మేడిగడ్డ బ్యారేజ్లో ఈరోజు వాటర్ స్టోరేజీ గోదావరి పరవళ్ళు తొక్కుతుంటే ఈరోజు ఆ యొక్క కుట్రలను పటాపంచలు చేయడం కోసం సమాజానికి కేసీఆర్ గారు నిర్మించినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు తెలంగాణ ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడుతుందని తెలియజెప్పడం కోసం ఈరోజు BRS party working president KT Rama Rao అన్న గారి నేతృత్వంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యేసీలు బృందం అంతా కూడా రేపు కన్నెపల్లి పంప్ హౌజు మేడిగడ్డ బ్యారేజ్లను సందర్శించి ఈ యొక్క సమాజానికి కాంగ్రెస్ కుట్రలను తెలియజెప్పేటువంటి విధంగా రేపు మేడిగడ్డకు ఈ యొక్క బిఆర్ఎస్ బృందమంతా వస్తున్నటువంటి ఈ యొక్క సందర్భంగా ప్రజలందరూ కూడా ఈ యొక్క ఎమ్మెల్యేల బృందానికి స్వాగతం చెప్పడం కోసం కేసీఆర్ గారి గొప్పతనాన్ని యావత్తు సమాజానికి తెలియజెప్పడం కోసం వేలాది మంది ఈ యొక్క పర్యటనలో పాల్గొంటున్నారు. ఈ కాంగ్రెస్ కుట్రలను, కుతంత్రాలను తిప్పికొట్టేటువంటి విధంగా రేపు ప్రతి ఒక్క ఉద్యమ గళం విప్పబోతుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.